ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నవంబర్ పదహారవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ పదహారవ తేదీ ఆదివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి ఫలితాలు అయితే రానున్నాయండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా ప్రతి పనిలోనూ కూడా విజయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. అనుకూలమైన పరిస్థితులు మీ చుట్టూ ఏర్పడటం, మీకు అన్ని విషయాలలోనూ కలిసి రావటం మీకు మానసికంగా మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం కానీ, లేదా మీ మనసుకు నచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారితో సమయాన్ని గడపడం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారండి. మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా ఎంతో చక్కగా తెలివితేటలతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. కాసింత విరామ సమయాన్ని కూడా గడుపుకునే అవకాశం ఈరోజు మీకు లభిస్తుందండి. పనిలో కొంతవరకు పని భారం కానీ ఒత్తిడి కానీ లేకుండా మానసిక ప్రశాంతతతో రోజునైతే ముందుకు నడిపించుకోగలుగుతారండి. ఇక ఆర్థిక పరంగా కూడా, డబ్బు పరంగా కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీ యొక్క పెట్టుబడులను ఎంతో తెలివిగా పెట్టుకోగలుగుతారండి. ఏదైతే ఆదాయం ఉంటుందో దాన్ని రెట్టింపు చేసుకునే మార్గాలను మరింత మెరుగుపరుచుకోగలుగుతారు. కోరుకున్న విధంగా ఆదాయాన్ని అనుకున్న దానికంటే రెట్టింపుగా సంపాదించుకోగలుగుతారండి. పెట్టుబడుల తాలూకు లావాదేవీలను కూడా ఎంతో చక్కగా జరపగలుగుతారండి. పరిష్కారం కాని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం కొంతవరకు చర్చించుకోవడం కానీ, లేదా వాటి కోసం ఏదైనా సలహాలను తీసుకోవడం కానీ ఇట్లాంటివి కూడా చేయగలుగుతారండి. గతంలో ఏదైతే చిక్కులను కానీ, ఒడిదుడుకులను కానీ, ఇబ్బందులను కానీ ఇట్లాంటి వాటిని ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి కూడా బయటపడే అవకాశం కూడా మీకు లభిస్తుందండి. మీరు ప్రతి విషయాన్ని కూడా తెలివిగా ఆలోచించగలుగుతారు. చక్కటి నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, లేదా మీ కుటుంబ సభ్యులు కానీ వారందరికీ మేలు చేకూరే విధంగా మీ యొక్క ప్రతి నిర్ణయం ఉండబోతుందండి. మీరు మీ బాధ్యతల పట్ల మరింత శ్రద్ధాసక్తులతో ముందడుగులు వేయగలుగుతారండి. భవిష్యత్తు కోసం కొన్ని ప్రణాళికలను కూడా వేసుకోగలుగుతారు. చక్కటి నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. చుట్టూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సంతోషపరిచే విధంగా వారితో మాట మంచి జరపటం కానీ, లేదా వారికి అన్ని విషయాలలోనూ సలహాలను ఇవ్వటం కానీ, లేదా వారితో చేదోడు వాదోడుగా ఉండటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి.
కొత్త కొత్త వ్యవహారాల పట్ల కూడా ఈరోజు మీరు ఆసక్తిని చూపించగలుగుతారండి. అంటే కొత్త వ్యక్తులను కలుసుకోవటం కానీ, ఏదైనా కొత్తగా నిర్ణయాలను తీసుకోవటం కానీ, లేదా ఏదైనా కొత్త విషయాలలో మీ నైపుణ్యాన్ని పెంచుకోవటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు మీరు చేయగలుగుతారండి. అది కూడా మీకు మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. అయితే కొంతవరకు ఏదైనా విషయాలలో మీరు ఎవరైనా వ్యక్తులు మీతో మీరు ఏది చెప్తున్నారో దానితో ఏకీభవించకపోవడం కానీ, లేదా మీరు చేసే విషయాలకు వారి యొక్క అడ్డును తెలియచేయడం కానీ ఇట్లాంటివి కూడా ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అటువంటి విషయంలో మీరు వారిని మరింతగా ఒప్పించకుండా మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు ధ్యాస పెట్టుకుంటూ మీరు ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజున ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. అంతేకాకుండా మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా చక్కగా ముందంజలో ఉండగలుగుతారండి. ప్రతి నిర్ణయాన్ని కూడా తెలివిగా తీసుకోవటమే మీ విజయ రహస్యంగా ఉంటుందండి. ముఖ్యంగా అందరికీ మేలు చేకూరే విధంగా, ఇతరులకు సహాయపడే విధంగా ప్రతి ఆలోచనను కూడా చేసుకోగలుగుతారండి. అన్ని విషయాలలోనూ కూడా మరింత ఆసక్తిని అయితే కనబరచగలుగుతారు. అంటే ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు కానీ, ఏదైనా మీరు చేస్తున్నప్పుడు కానీ అట్లాంటప్పుడు ప్రతి విషయంలోనూ కూడా ఎంతో ఆసక్తిని కనబరచగలుగుతారండి. అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా చక్కగా కాలం అయితే కలిసి వస్తుందండి. కొంతవరకు ఏదైనా దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం కూడా ఏర్పడవచ్చండి. అటువంటి విషయంలో కొంతవరకు ప్రయాణపు జాగ్రత్తలను తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ప్రయాణాన్ని ఎంతో చక్కగా జరుపుకోగలుగుతారండి. వెళ్ళిన పనులను కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఖర్చులు కొంత ఎక్కువగా ఉండే అవకాశం అయితే రోజు ఉండబోతుందండి. అయితే ఏదైతే అనవసరమైన ఖర్చులు ఉన్నాయో వాటిని కొంత తగ్గించుకోవటం వల్ల మీ యొక్క ధనాన్ని పొదుపు రూపంలో ఉంచుకోగలుగుతారు. భవిష్యత్తు అవసరాల కోసం దాచిపెట్టుకోగలుగుతారండి. మీ యొక్క ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి కొంతవరకు మాట మంచి జరుపుకోగలుగుతారండి. మీకు ఇష్టమైన వ్యక్తులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, లేదా వారితో వారికి ఇష్టమైనవి ఏవైనా బహుమతులు కొనుగోలు చేయటం కానీ, వారిని సంతోషపెట్టే విధంగా ఏదైనా విషయాలలో వారికి అనుకూలంగా మీరు మారటం కానీ ఇట్లాంటివి ఈరోజు జరిగే అవకాశం అయితే ఉండబోతుందండి. అది కూడా మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీ చుట్టూ ఏదైతే వాతావరణం ఉంటుందో దాన్ని అంతటినీ కూడా మీరు ఎంతో ఆనందంగాను ఆహ్లాదంగాను మార్చుకోగలుగుతారండి. మీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే అందరినీ ప్రేమించి చక్కగా అందరితోనూ సఖ్యతగా ఉంటూ స్నేహపూర్వకంగా ఉండే విధంగా ఈ రోజునైతే మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారి యొక్క మద్దతును మీరు పొందగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీతో ఏకీభవించడం, మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని వారు గౌరవించడం మీకు మానసికంగా మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో దానిని ఎంతో తెలివిగా ఏ పనైనా సరే మీ బాధ్యతలు కానీ మీ యొక్క ఆలోచనల విషయాల్లో కానీ మీరు దాన్ని బాధ్యతగా ప్రతి విషయాన్ని కూడా ఇంతే చేయగలను అనే ఆలోచన లేకుండా మీ చేతనైనంత వరకు ఎంత చేయగలరో అంతా కూడా చేసి మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వడమే కాకుండా విజయాలను మీకు చక్కగా తెచ్చిపెడుతుందండి. అందరి చూపును కూడా ఆకర్షించుకునే విధంగా మీ యొక్క మాట తీరు కానీ మీ యొక్క ప్రవర్తన కానీ ఉంటుంది రోజు. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను వహించటం, వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజున ఎంతో సంతోషంగా ప్రశాంతంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షల్లో కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటి అన్నింటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారండి. మీరు కోరుకున్న స్థానంలో ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు పెట్టుబడులు పెట్టే ప్రతి రూపాయికి కూడా లాభాన్ని పొందుతూ మీరు కోరుకున్న విధంగా ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. కొంతవరకు పనిలో భారం కానీ ఒత్తిడి కానీ లేకుండా మీ బాధ్యతలను సకాలంలో మీరు నిర్వర్తించుకోగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా ఎంతో గౌరవప్రదంగా మీ యొక్క ఆదాయాన్ని కూడా సంపాదించుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం కానీ, అటువంటి ఏదైతే మీరు వినాలి అనుకుంటున్నారో అటువంటి శుభవార్తలను కానీ వినే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీరు ఏది కోరుకుంటున్నారో ఆ విధంగా వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగా పోటీతత్వంతో వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉంటుందండి. పనుల్లో కొంతవరకు పనిభారం, ఒత్తిడి అనేవి తక్కువగా ఉంటాయి. మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా సజావుగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. చక్కటి సలహాలను మీ యొక్క శ్రేయోభిలాషుల నుంచి పొందగలుగుతారు. ప్రతి పనిని కూడా ప్రణాళికాబద్ధంగా చేసుకోగలుగుతారు. తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ అన్ని విషయాలలోనూ ముందంజలో ఉంటూ రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు మీ యొక్క కార్యాలయంలో కొంతవరకు పనిభారం, ఒత్తిడి లేకుండా మీ బాధ్యతలను నిర్వర్తించుకుంటూ గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా మెలకువలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి మెలకువలను పాటించగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని నడిపిస్తూ ఎంతో లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు చక్కటి రోజుగా రోజునైతే గడపగలుగుతారండి. ఇద్దరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. కాసింత ఏకాంత సమయాన్ని గడుపుకోగలుగుతారు. మీ మీ యొక్క భాగస్వామికి నచ్చిన విధంగా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనటం కానీ లేదా మీరు ఏదైనా విహారయాత్రలకు వెళ్ళటం కానీ చేస్తూ ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా అనుకోని విధంగా చక్కటి నిర్ణయాలతో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ప్రతి ప్రణాళిక వేసుకుంటూ పెద్దల సమక్షంలో మీరు మీ యొక్క ఆలోచనలను తెలియజేయగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. పది మందికి మేలు చేసే విధంగా ప్రతి నిర్ణయాన్ని కూడా తీసుకోగలుగుతారు. చక్కగా ప్రణాళికాబద్ధంగా అన్ని నిర్ణయాలను అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త ఆలోచనలతో ప్రతి నిర్ణయాన్ని అమలుపరుచుకుంటూ మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా విషయాలలో మధ్యవర్తుల ద్వారా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు చక్కటి అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం చిన్నారులకు తీపి మిఠాయిలను పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.